ఎవరు బయట తి- హ్యాపీగా తిరుగుతున్నారు. ఆల్రెడీ ఇది ఆ, మా మా బాబాయ్ మీద ఒక అటాక్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మా మా- మా మమ్మీని చంపేశారు, ఏవి సుబ్బారెడ్డి అండ్ రుపిణీదేవి. ఇప్పుడు మళ్ళీ మా మీద కూడా అటాక్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఆయనేమో ఎక్కడో యూఎస్లో ఉంటాడు, అక్కడి నుంచి చేపిస్తూ ఉంటాడు ప్రతి ఒక్క పని. ఇప్పుడు వెంటనే ఆయన ఇప్పుడు సేమ్ పార్టీ ఉన్నందుకు, ఆయన టీడీపీ కాబట్టి ఏవి సుబ్బారెడ్డి, అందుకే మాకు అ- అఖిల భూమా అఖిల దగ్గర నుంచి భూ మాకు సహకరించట్లేదు. సో ఆ ఏవి సుబ్బారెడ్డిని వెంటనే పార్టీ నుంచి తొలగించాలి, సస్పెండ్ చేయాలి. ఆయనకు ఆ, వె- వెంటనే సస్పెండ్ చేసి ఆయనను అరెస్ట్ చేయాలి. ఈ కుట్రలో ఆయనదే మొత్తం భాగం ఉంది. మొత్తం ఆయననే మా బాబాయ్ వాళ్ళని మ్యానిపులేట్ చేసి చంపించాడు, అది అందరికీ తెలుసు.
మా మాకు
మా అమ్మ ప- ఈ పార్టీ కోసం లీడర్గా చాలా కష్టపడింది. అదే ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడేమో ఆ, అసలు పా- పార్టీనే పట్టించుకోవట్లేదు.
పార్టీనే పట్టించుకోవట్లేదు మా అమ్మని.
మా అమ్మ ఇంత కష్టపడింది ఎందుకు, ఏదానికి? ఏవి సుబ్బారెడ్డి ఏమో ఇక్కడ ఇక్కడ ఈ పట్టుకోమని చెప్తేమో పోలీసులు ఏమో ఏం పట్టించుకోవట్లేదు అసలు. మేము ఈ ఈ న్యాయ పోరాటం అంతా మేము చేసేది మా మా ఇప్పుడు ఎట్లయినా మేము వదిలేస్తే ఏవి సుబ్బారెడ్డి మా మా ఇద్దరిని కూడా చంపేశారు. మా నాన్న చావు బతుకుల్లో ఉన్నాడు. దానికి ఎవరు ఎవరు సమాధానం చెప్పేది? మాకు ప్రభుత్వం ఉందా లేదా? మా అమ్మ టీడీపీ కోసం చాలా కష్టపడింది, అది మీరు ఎవరినన్నా అడగని చెప్తారు. మేము అందుకే ఈ ధర్నా మేము స్టార్ట్ చేసింది అందుకే. మాకు మాకు జస్టిస్ జరగాలి. ఎట్టి పరిస్థితుల్లో మాకు ఏవిగా ఏవిగా ఏవిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అరెస్ట్ చేయాలి, మా కేసు సిబిఐకి అప్పచెప్పాలి. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా మాకు మీరు హెల్ప్ చేయాలి, స్పందించాలి. ఇది మాకు ఏవి గారికి ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ గొడవలు. మా ఆల్రెడీ చాలా అటెంప్ట్ చేశారు. ఇంకా మ- మమ్మల్ని కూడా చంపని చంపిన చంపేంత వరకు తీస్- తీసుకొస్తారా చెప్పండి? ఇక్కడే చచ్చిపోతాం నేను మా అక్క. ఇంకా మళ్ళీ మీరు ఆ- ఆయన వచ్చి చంపేంత వరకు ఎందుకు? మేము ఇక్కడే చచ్చిపోతాం కావాలంటే. మాకు స్పందించాలి. మా అమ్మది మామూలు హత్య కాదు.
మీకు పాత గొడవలు ఏమైనా ఎప్పటి నుంచి ఉన్నాయి మీకు?
మా
అసలు ఏవి సుబ్బారెడ్డికి సంబంధించి మీకు ఎప్పటి నుంచి ఉన్నాయి గొడవలు?
మా అమ్మది మా అమ్మ పేరు మీద ల్యాండ్ ని ఫోర్జరీ చేసుకున్నాడండి. ల్యాండ్ ఫోర్జరీ కూడా చేశాడు, డాక్యుమెంట్స్ సృష్టించుకున్నాడు. కోర్టులో కూడా కేసు వేసాం మేము ఆయన. మాకు ఇంతకు ముందు నుంచే ఇష్యూస్ ఉన్నాయి ఆయనతో. కానీ ఒకే పార్టీలో ఉండడం వల్ల మా మెయిన్ అఖిల అఖిలప్రియ గారికి.